లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం పునరావాసం కల్పించి వారిని ప్రోత్సహించడానికి కొంత నగదు కూడా ఇస్తుంది. ఈ పథకాలను చూసి మావోయిస్టులమంటూ లొంగిపోవడానికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. అయితే వారికి పోలీసులు నగదు ప్రోత్సాహకం ఇవ్వకుండా పైపెచ్చు అరెస్టు చేసి జైలుకు పంపారు. అదేంటి, లొంగిపోవడానికి వస్తే అరెస్టు చేయడం ఏమిటి, జైలుకు పంపడం ఏమిటి అని ఆలోచిస్తున్నారా? ఈ కథ ఏంటో తెలుసుకునే ముందు నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక అసలు విషయానికి వస్తే Maoist party Mohalla Manpur area committee సభ్యులుగా చెప్పుకుంటూ మధు, మంకు, ఓంప్రకాష్ అనే ముగ్గురు వ్యక్తులు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బలోద్ పోలీస్ స్టేషన్కు వచ్చారు. అయితే వీళ్ల వాలకం చూసి పోలీసులు అనుమానం వచ్చి తమదైన శైలిలో వారిని విచారించగా వారు అసలైన మావోయిస్టులు కానే కాదని తెలిసింది. మావోయిస్టులమని చెప్పి లొంగిపోతే ప్రభుత్వం తరపున వచ్చే నగదు, సంక్షేమ పథకాలకు ఆశపడి వారు ఈ పని చేసినట్లుగా పోలీసులకు వెల్లడించారు. అనుకున్నదొకటి అయినదొకటి అవడంతో డామిట్, కథ అడ్డం తిరిగింది అనుకుంటూ ఆ ముగ్గురు నకిలీ మావోయిస్టులు ప్రస్తుతం జైల్లో ఊసలు లెక్క పెడుతున్నారు. కష్టపడకుండా ఈజీ మనీ కోసం ప్రయత్నిస్తే ఎప్పటికైనా కటకటాల పాలవాల్సిందేనని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.